Hi to all, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఛానల్లో వెంగమాంబలో శ్రీవారి ప్రసాదం స్వీకరించిన తర్వాత మేము అందరం బయటకు వచ్చేసిన తర్వాత మా కజిన్ బ్రదర్స్ అందరూ కూడా దర్శనానికి అయితే వెళ్ళిపోయారు. నేను మా హస్బెండ్ రూమ్కి వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత నేనైతే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఇక్కడ కోనేరు దగ్గర నుంచి స్వామివారిని మాడవీధుల్లో ఊరేగిస్తారు కదా, సో చూడడానికి అయితే వచ్చాను. కాకపోతే లేట్ అయిపోయాను అనమాట. జస్ట్ అప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ ముందే స్వామివారిని ఊరేగింపుకి అయితే తీసుకువెళ్ళారంట. రిటర్న్ వస్తుందని చెప్పారు. సో ఇంకో వన్ సైడ్ అనేది చూద్దాం కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను వెయిట్ చేస్తున్నాను. చూసారు కదా, నా అలాగే ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇలాగ ఒక్కసారైనా దర్శనం చేసుకుంటే స్వామివారిని చాలా చాలా బాగుంటుందండి. ఇలా మాడవీధుల్లో ఊరేగిస్తూ ఉంటారు కదా, చాలా బాగుంటుంది.
పత్రార్చిత గోవింద, భిక్షుక సంస్తుత గోవింద, స్త్రీ పుంరూప గోవింద, శివ కేశవమూర్తి గోవింద గోవింద.
ఈ స్వామివారి ఊరేగింపు అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది కదండి, ఆ టెంపుల్ కూడా వెళ్ళి స్వామిని దర్శించుకోవాలనుకుంటున్నాను. తిరుపతి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మన వెంకటేశ్వర స్వామి ఎంత దర్శనం చేసుకుంటామో అలానే నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకోవాలంట. ఈ క్షేత్రానికి క్షేత్ర పాలకుడు. సో తప్పకుండా ఆ స్వామి దర్శనం కూడా చేసుకుని ఆశీస్సులు తీసుకుందామని అనుకుంటున్నాను. నెక్స్ట్ కోనేరు దగ్గర కూడా వెళ్దాము అనుకుంటున్నాము, మా అక్క మా అన్నయ్యలు అందరం కలిపి.
హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
యాక్చువల్గా ఈరోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మేము తిరుపతిలో కొన్ని ప్లేసెస్, సిక్స్ ప్లేసెస్ చూడాలనుకుంటున్నాము. ప్యాకేజ్ అంట శ్రీవారి పాదాలు, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి టెంపుల్, ఇలా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి. శిలాతోరణం అవన్నీ అవన్నీ కూడా నేను రేపు మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతాను. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా అరుణాచలం అయితే స్టార్ట్ అయిపోతున్నాము. వెహికల్ అరేంజ్ చేసుకుని ఇంకా అందరం కూడా అరుణాచలం వెళ్తున్న ఆన్ the వేలోనే మన వినాయకుడు టెంపుల్, నెక్స్ట్ గోల్డెన్ టెంపుల్, అలానే అరుణాచలం అనుకుంటున్నాము. చూడాలి, టైంని బట్టి టెంపుల్స్ ఏమి కట్టకుండా ఉంటే ఇన్ టైంలో అయితే మాకు దర్శనాలన్నీ కూడా అయిపోతాయి అనుకుంటున్నాము.
బ్రహ్మాండ రూప గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. అధిరామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగత్సాక్షి రూప గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సో ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా సిస్టరు, మా బ్రదర్స్ అందరం కలిపి ఇంకా కోనేరు దగ్గరికి అయితే వచ్చాము. కోనేరులో కొంచెం కాళ్ళు కడుక్కొని నీళ్లు నెత్తి మీద జల్లుకుందాము, చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి. చూసారు కదా ఈ లైటింగ్లో కోనేరు అది ఎంత అందంగా కనబడుతుందో, చాలా ప్రశాంతంగా ఉందండి. నీళ్ళు అయితే చాలా చాలా చల్లగా ఉన్నాయి. సో కొంచెం డౌన్కి అయితే దిగాము ఇక్కడ.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అభిషేక ప్రియ గోవింద ఆపన్నివారణ గోవింద రత్న కిరీట గోవింద రామానుజనుత గోవింద.
ఇక్కడ నుంచి నేను వరహాలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాను. వాళ్ళు ఎవరు రాలేదండి, కూర్చుని పోయారు. కొంచెం ముందుకే పక్కనే కూర్చుని పోయారు, ఎందుకంటే వాళ్ళకి ఓపికలు లేవు, ఇంకా కాళ్ళు అవి పీకేస్తున్నాయంట. సో నేనైతే ఎలా అయినా వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. ఇంక ఒక్కదాన్నే ఇంకా లైన్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఇక్కడ కూడా జనం చాలా ఎక్కువే ఉన్నారండి. సో ఈవినింగ్ అవుతుందనమాట, సిక్స్ థర్టీ అట్లా అవుతున్నట్టుంది టైము. అయినా కూడా ఒక త్రీ ఫోర్ రోస్ ఉన్నాయి లైను.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
దర్శనం అయితే చాలా బా బాగా అయింది. సో ఇంక నేను దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళు కొంచెం ముందు కూర్చున్నారనమాట, వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. సో ఇంక మేము అందరం కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గర పైకి వెళ్దాము, అక్కడ హారతి అది వెలిగి వెలిగించాలని అనుకుంటున్నాము. సో వాళ్ళైతే ఇంకా రావట్లేదు, టైం పడుతుందంట. సో నేనైతే ఇక్కడ కాసేపు వాళ్ళతో కూర్చుని ఇలాగ మనం ఇంకా వెయిట్ చేసి కొన్ని ప్రోగ్రామ్స్ అయితే అయినాయి, అవన్నీ చూసిన తర్వాత ఇంక నేను కొబ్బరికాయ అది కొని పైన కొట్టి హారతి వెలిగించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంక నేనైతే స్టార్ట్ అయిపోయాను.
స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత పక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద నిఖిల లోకేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటారండి. యాక్చువల్గా పైన కూడా షాప్స్లో ఉంటాయి, కానీ ఇవి దేవస్థానంలా ఉంది. సో ఇక్కడ కొబ్బరికాయ అయితే ట్వంటీ రూపీస్ అంట. మనం చేంజ్ ట్వంటీ రూపీస్ పట్టుకెళ్తేనే ట్వంటీ రూపీస్ ఇస్తున్నారు, లేదంటే కొబ్బరికాయ లేదంటే అసలు ఇవ్వట్లేదండి. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. చేంజ్ వాళ్ళ దగ్గర ఉంటుంది కానీ వాళ్ళు అసలు ఇవ్వట్లేదు, ఫోన్పేలు అవ్వంట. ట్వంటీ రూపీస్ పట్టుకెళ్తే కొబ్బరికాయ, ఒక ఫిఫ్టీ రూపీస్ పట్టుకెళ్ళినా కొబ్బరికాయ లేదు, హండ్రెడ్ రూపీస్ పట్టుకెళ్ళినా లేదు, మా దగ్గర రూపాయి చేంజ్ లేదని చెప్పేస్తున్నారు. చాలామంది ఇబ్బంది అయితే పడుతున్నారు. ఇక్కడ భక్తులు అయితే కోపడుతున్నారు కూడా వాళ్ళ మీద, ఏంటి ఇలా చేస్తున్నారు మీరు అని చెప్పేసి. సో ఎలా అయితేనే నాకు చేంజ్ లేదు, వేరే వాళ్ళని అడిగి నేను వాళ్ళకి ఫోన్పే చేసి ఇంకా కొబ్బరికాయ పట్టుకుని అయితే వెళ్ళాను. ఇక్కడ అందరూ హారతులు అది వెలిగిస్తూ ఉంటాం కదండి, ఇక్కడ హారతి అయితే వెలిగించేసి కొబ్బరికాయ ఇక్కడ కొట్టేశాను అన్నమాట.
ఆనంద
ఆకాశ దీపం అంటారు కదా, ఇక్కడ నుంచి టెంపుల్ అయితే ఎంత అందంగా కనబడుతుంది అంటే ఈ ఈ పైనుంచి చూస్తే డౌన్కి ఇక్కడ జనాలు, ఆ టెంపుల్ లైటింగ్లో నిజంగా మనకి మనిషికి చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది అనమాట. సో నేను ఇంకైతే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ ప్రదక్షిణలు చేసేసి మూడు ఇంకా ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకుందాము అని చెప్పేసి.
రూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, ఇభరాజ రక్షక గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద.
ఆంజనేయ స్వామి దర్శనం కూడా అయిపోయాక ఇంకా నాకు అదొకలా అయిపోయిందనమాట. నోరంతా ఏదో వామిటింగ్ సెన్సేషన్ లాగా అలా వస్తే నేను అక్కడ సమోసా ఒకటి తీసుకున్నానండి. ఇంకా నాకు సమోసా తినాలనిపించింది, తినుకుంటూ ఇంకా బయటకైతే వచ్చేసాను. మనం దర్శనం అయిపోయాక గేట్ బయటకు వచ్చేసింది. బాగా ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్లో ఎక్కితే ఇక్కడ ఇలాగా అవతారాల్లా పెట్టారనమాట. సో ఇక్కడ చాలా బాగా అనిపించింది, చాలా చాలా బాగుంది.
హరి గోవింద, గోకుల నందన గోవింద, పరమదయాళో గోవింద, పద్మనాభ.
సో గైస్, తిరుపతి వీడియోలు మీ అందరికీ కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. చాలామంది లైక్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. ప్లీజ్ ఇలానే కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. నాకు వచ్చిన వాటిలోనే నేను తీసాను వీడియో, అలానే నేను వాయిస్ కూడా చెప్తున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక క్షమించండి. మ్యాక్సిమం ట్రై చేశాను నేను చెప్పడానికే. సో మీరు ఇంకా మన ఛానల్ని వీడియో చూసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ట్రైన్లో నేను లాస్ట్ టైం చెప్పాను కదా వీడియో యాడ్ చేస్తానని చెప్పేసి, వెళ్తున్నప్పుడు లేడీస్ కొంతమంది పాటలు అయితే పాడారు. ఆ వీడియో అనమాట ఇది.
పతిపై చిందర పడుతులు సారెకు చెల్లేరు జాజరా జగడపు చనవుల జాజరా.
సో చాలా బాగా పాడారు. ఫస్ట్ నేను జెంట్స్ పాడింది యాడ్ చేశాను స్టార్టింగ్ వీడియోలో, ఇది లేడీస్ పాడింది. Thank you for watching మా ఛానల్.